Back to news. TPCC చేపట్టిన జనహిత పాదయాత్ర రేపు Warangal జిల్లాలోకి ప్రవేశించనుంది. రేపు సాయంత్రం వర్ధన్నపేట నియోజకవర్గం ఇల్లందు నుండి వర్ధన్నపేట వరకు పాదయాత్ర సాగనుంది. ఇప్పటికే ఈ పాదయాత్రకు సంబంధించిన ఏర్పాట్లు జిల్లా నేతలు పూర్తి చేశారు. నిన్న డీసీసీ భవన్ నిర్వహించిన సన్నాహక సమావేశానికి మంత్రి కొండా సురేఖ హాజరు కాకపోవడంతో కాంగ్రెస్లో వర్గపోరు మరోసారి తెర మీదకు వచ్చింది. ఇక టీపీసీసీ జనహిత పాదయాత్రపై మరింత సమాచారం మా Warangal ప్రతినిధి రాము అందిస్తారు.
చేపట్టిన జనహిత పాదయాత్ర రేపు ఉమ్మడి Warangal జిల్లాకు ప్రవేశించనుంది. నిన్ననే ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి దానికి సంబంధించి పాదయాత్ర ఇన్ఛార్జ్ అడ్లూరి లక్ష్మణ్ నేతృత్వంలో మంత్రి సీతక్కతో పాటు జిల్లా ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్న పరిస్థితి నెలకొంది. రేపు సాయంత్రం ఇక్కడ Warangal జిల్లాకు సంబంధించి వర్ధన్నపేట నియోజకవర్గంలో ఈ పాదయాత్ర చేరుకోనుంది. రేపు సాయంత్రం 5:30కు ఈ పాదయాత్ర వర్ధన్నపేట నియోజకవర్గంలో చేరుకున్న తర్వాత ఇల్లంద నుంచి వర్ధన్నపేట మండల కేంద్రం వరకు పాదయాత్రగా వెళ్ళనున్నారు. దాని తర్వాత రెస్ట్ తీసుకున్న అనంతరం రేపు మళ్ళీ 26 మరుసటి రోజు 26 ఉదయం 6:30 గంటలకు ఫిరంగిగడ్డలోని ఒక ప్రభుత్వ పాఠశాలలో అక్కడ శ్రమదానం చేయనున్నారు. దాని తర్వాత ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఐనవోలు మల్లికార్జున స్వామి దర్శనాన్ని వీళ్ళంతా చేసుకుంటారు. ఆ తర్వాత అక్కడే ఉన్న ఐనవోలు మండల కేంద్రంలో ఉన్న ఒక ఫంక్షన్ హాల్లో ఇక్కడ కార్యకర్తల సమీక్షా సమావేశం నిర్వహించి అసలు కాంగ్రెస్ పార్టీ ఎలా ముందుకెళ్తుంది, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు, కేంద్ర ప్రభుత్వం అనుసరించిన విధానాలపైన వీళ్ళంతా దిశానిర్దేశం చేయనున్నారు. దీనికి సంబంధించి కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు రాష్ట్ర అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, జిల్లా నేతలతో పాటు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి, గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి ఇప్పటికే స్థానిక నేతలకు కూడా పార్టీ అధిష్టానం దిశానిర్దేశం చేసింది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న సమస్య వచ్చి పడింది. నిన్న Warangal డీసీసీ భవన్లో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశానికి జిల్లా మంత్రి అయిన కొండా సురేఖ మరోసారి దూరం ఉంది. ములుగు జిల్లాకు సంబంధించి సీతక్క సమీక్షా సమావేశంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, జనహిత పాదయాత్ర లక్ష్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజాక్షేత్రంలోనే ఎండగట్టాలని చెప్పేసి పాదయాత్ర ఇన్ఛార్జ్ అడ్లూరు లక్ష్మణ్తో పాటు మంత్రి సీతక్క, జిల్లా ఎమ్మెల్యేలు కూడా పిలుపునిచ్చారు. కానీ స్థానికంగా ఉన్న కొండా సురేఖ మరొకసారి కూడా ఈ సమీక్షా సమావేశానికి హాజరు కాలేదు. కేవలం వారి నివాసంలో, రామ్నగర్లోని వారి నివాసంలో మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పేసి సపరేట్గా ఒక సమీక్షా సమావేశం అయితే నిర్వహించారు. ఒకవైపు కాంగ్రెస్ క్యాడర్లో ఒక అనిశ్చిత అయితే నెలకొంది. గత 3-4 నెలల నుంచి కూడా ఈ కాంగ్రెస్ వర్సెస్ కొండాగా జిల్లాలో రాజకీయాలు ఏర్పడుతున్నాయి. కానీ ఒకవైపు కార్యకర్తలను మొత్తం ఒక తాటిపైకి తీసుకురావాలి, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి జిల్లా నేతలతో పాటు రాష్ట్ర అధినాయకత్వం భావించింది. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా కాంగ్రెస్ పార్టీని మరొకసారి కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలి, దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాన్ని కూడా ప్రజాక్షేత్రంలోనే ఎండగట్టాలని చెప్పేసి ఒక పాదయాత్ర చేపడితే దీనికి మరొకసారి కూడా కొండా సురేఖ రాలేదు. దాంతోపాటు సపరేట్గా ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళు కూడా దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి వాళ్ళ కార్యాచరణ కూడా ఏర్పాటు చేశారు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా ఒకవైపు ఉంది, ఎమ్మెల్యేలు ఒకవైపు ఉన్నారు, ఎమ్మెల్సీలు, మేయరు, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే నాగరాజు, నాయిని రాజేందర్ రెడ్డి వీళ్ళంతా కూడా ఒకవైపు ప్రయత్నం చేస్తుంటే మరోవైపు సపరేట్గా కొండా సురేఖ, కొండా మురళీధర్రావు వాళ్ళ కార్యకర్తలను కూడా సమావేశం చేస్తున్న పరిస్థితి. మొత్తానికి రేపు సాయంత్రం ఇక్కడికి పాదయాత్ర చేరుకుంటుంది. వర్ధన్నపేట నియోజకవర్గంలోని ఇల్లంద గ్రామానికి మొదటగా చేరుకుంటుంది. అక్కడి నుంచి వర్ధన్నపేట కేంద్రం వరకు పాదయాత్ర సాగుతుంది. దాని తర్వాత వారు రెస్ట్ తీసుకున్న అనంతరం ఉదయం 26వ తారీఖు ఉదయం మరొకసారి ఇక్కడ ఫిరంగిగడ్డలోని ప్రభుత్వ పాఠశాలలో శ్రమదానం చేస్తారు. దాని తర్వాత ఐనవోలు మల్లికార్జున స్వామి దర్శనం చేసుకున్న అనంతరం లక్ష్మీ గార్డెన్లో నిర్వహించే కార్యక్రమంలో కార్యకర్తలతో సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు వచ్చే ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, కేంద్ర ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేపడుతుంది, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను ఏ విధంగా చేపడుతుంది, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలని చెప్పి సమిష్టిగా ఏ విధంగా ఎదుర్కోవాలని చెప్పేసి వాళ్ళు కూడా ఒక దిశానిర్దేశం చేయనున్నారు. మొత్తానికి ఒకవైపు జనహిత పాదయాత్ర, మరోవైపు మరోసారి కూడా కాంగ్రెస్ కాంట్రవర్సీ జిల్లాలో కొనసాగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ క్యాడర్ ఏ విధంగా ముందుకెళ్తారు, రేపు జరగబోయే జనహిత పాదయాత్ర ఏ విధంగా సక్సెస్ అవుతుందో వేచి చూడాల్సిన పరిస్థితి.